హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడుకాయ అల్లం పచ్చిమిర్చి కారం కూరని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. గోరుచిక్కుడుకాయతో ఏం చేసినా తినని వాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే మళ్ళీ వదలరు, అంత బాగుంటుంది దీని రుచి. సో మరి ఈ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ Goruchikkudukaya curry చేయడానికి ఇక్కడ నేను పావు కేజీ వరకు గోరుచిక్కుడుకాయల్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. వీటిని 1 ఇంచ్ సైజు ముక్కలుగా తొడుములు తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇప్పుడు ఉడికించుకుందాం. దానికోసం ఈ ముక్కలన్నిటినీ ఒక కుక్కర్లో వేసుకుని ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత విజిల్ పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. నెక్స్ట్ 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా చేసి తీసుకోండి. అలాగే 3 1 ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకున్న అల్లాన్ని వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా దంచుకోవాలి, లేదా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు. చూడండి, ఇలా మెత్తగా దంచి కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ మూతను ఓపెన్ చేస్తే చూడండి, ముక్కలు ఈ మాత్రం ఉడకాలి, మరీ మెత్తగా ఉడికించకూడదు. ఇలా ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వాటర్ తీసేసి కాసేపు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో వేడి చేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ 1 స్పూన్ వరకు మినపప్పు వేసుకోండి. నెక్స్ట్ 4 నుంచి 5 ఎండుమిర్చి ముక్కలు వేసి మినపప్పు గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసి 30 సెకండ్ల పాటు వేయించండి. ఇలా తాలింపు వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుని తడి లేకుండా ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. 5 నిమిషాలు వేయించిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసి కూరలో కలిసేలా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసి ఒకసారి మళ్ళీ కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే 5 నిమిషాల పాటు కూరని మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి కలపండి. కలిపిన తర్వాత టేస్ట్ చూసుకుని తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎంతో రుచిగా ఈజీగా గోరుచిక్కుడుకాయ అల్లం పచ్చిమిర్చి కారం కూర రెడీ. ఈ కూరని వేడివేడి అన్నంలో అలాగే రోటీస్లోకి కాంబినేషన్గా తినచ్చు.
సో ఫ్రెండ్స్, చూసారు కదా గోరుచిక్కుడుకాయ అల్లం పచ్చిమిర్చి కారం కూరని ఈజీగా 5 నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.